అలా మా అమ్మకు మాటిచ్చాను కాబట్టే చిన్న పాపకు కన్ను కొట్టి, పెద్ద పాపకు తాళి కట్టి, అత్త ఆస్తి మొత్తం పట్టి ఇప్పుడు నట్టింట్లో కుర్చీ వేసి కూర్చున్నాను అల్లుడిగా. నేను మూడో కన్ను తెరిచానంటే మీరందరూ పిషా
నన్నెంత అపార్థం చేసుకున్నారు అల్లుడు గారు. నిజానికి మీ అమ్మ నన్ను ఇంగితం లేకుండా అవమానించిన రోజు నుంచి నేనెంత కుమిలిపోతున్నానో మీకు తెలియదు. ఆ తర్వాత మీ మామయ్యతో కలిసి సిటీకి వచ్చి మీకోసం ఎంతో గాలించాం. మీ అడ్రస్సే మాకు దొరకలేదు. చెప్పేంటండి?
అబ్బా, హఠాత్తుగా అన్ని నగ్న సత్యాలు అనర్గళంగా చెప్పమంటే నా వల్ల కాదు, నువ్వే కానీ.
మిమ్మల్ని అడగడం నాదే బుద్ధి తక్కువ. అయినా అల్లుడు గారికి నా గురించి తెలీదా ఏమిటి?
ఎందుకు తెలియదక్క? పుతిలీబాయి, సతీ సక్కుబాయి, నువ్వు ఒకే కోవకు చెందిన వాళ్ళని అల్లుడు గారికి ఎప్పుడో తెలుసు.
తెలుసు కాబట్టే వారం రోజులు టెస్టింగ్ పెడుతున్నాను రా కుయ్య. ఈలోపు మీ మంచితనానికి మార్కులు పడితే ఆస్తి చేతిలో పడుతుంది, లేదా మీ బతుకులు వీధిన పడతాయి. అప్పుడు కదే వేరు. జాగ్రత్త.
వాడి చేతుల్లో పూర్తిగా ఇరుక్కుపోయాం. పెద్ద పాప, మన ఆస్తి మన చేతుల్లో పడే వరకైనా ఆ అబ్బాయితో కాస్త అణకువగా ఉండవే. అవన్నీ నాకు తెలుసు, కానీ నా సంగతి వదిలేసి ముందు ఆస్తిని ఎలా రాబట్టాలో ఆలోచించు. ఒరే గోముఖం, వాడికి నేను రాసిచ్చిన ఆస్తి కాగితాలు నువ్వు కొట్టేశావనుకో, ఆ తర్వాత వాణ్ణి.
నీకెందుకక్క, ఇవాళ రాత్రికి నీ ఇద్దరి కూతుళ్ళని నీ అల్లుడి మీదకి పంపి జంతర మంతర చేస్తూ ఉండమను. ఈ లోపు నీ అల్లుడు గదిలో బీరువాలో ఉన్న దస్తావేజు కాగితాలు కొట్టేసే పవిత్రమైన కార్యక్రమం నేను చేస్తా.
నేను రెడీ.
లోపల బయట బయట లోపల లోపల బయట లోపల బయట.
ఈసారి కూడా నువ్వే గెలిచావు.
మనతో పెట్టుకుంటే అంతే మరి. చిన్న పాప, నీ సంగతి ఏంటి?
నువ్వు బయట నేను లోపల బావా.
ఇటు నేనేస్తాను. బయట లోపల, బయట లోపల, బయట లో. నేనే గెలిచాను.
నీకు నువ్వే సాటి బావా. అక్కతో క్యారం బోర్డు, నాతో పేకాట, రెండు వైపులు, రెండు చేతులు, రెండాటలు, రెండు గెలు.
మా భారతంతా సూపర్ మ్యాన్ టైప్.
ఛాన్స్ ఇస్తే చెంబును కూడా సూపర్ గా ఫుట్బాల్ అన్నట్లంతా.
అయ్యి బాబాయ్, చచ్చనరా, మాడు పగిలిపోయింది.
ఎవడరా అక్కడ చచ్చానన్నదే?
నేనే నేనే నువ్వు స్ట్రైకర్తో కొట్టావు కదా, అది నా కాలుకు తగిలి దాంతో నొప్పి పుట్టి అలా అన్నాను.
కానీ సౌండ్ ఏదో బయట నుంచి వచ్చినట్టుంది.
ఏమీ లేదు, నువ్వు నోరు మూసుకో.
నీకు తెలీదు, వచ్చింది బావా.
నువ్వు వెళ్ళి చూసిరా అమ్మా.
అలాగే బావా.
అయ్యో సంధ్య,
హలో, ఇక్కడ ఎవరైనా బాబాయ్ చచ్చాను అన్నారా?
ఇక్కడ ఎవరు లేరండి, వెళ్ళి పని చూసుకోండి.
ఓకే thanks అండి, వస్తాను. అబ్బే ఎవరు లేరంట బావా, వెళ్ళి పని చూసుకోమంటున్నారు.
అయితే ఓకే.
కానీ నాకు చిన్న డౌట్.
నోరు మూసుకో. అసలే క్యారం బోర్డులో యమ టెన్షన్ గా ఉంటే నీ గొడవ ఏంటి?
పెద్ద పాపవి నీకే అంత టెన్షన్ గా ఉంటే చిన్న పాపని నాకెంత టెన్షన్ ఉంటుంది.
ఇదిగో ఇదిగో, నా కోపం వచ్చిందంటే ఇద్దరిని జాయింట్ గా ఇలా ఇసురుతాను.
పోయి చచ్చాను చచ్చాను నాయనో, చచ్చిపోయాను.
అదిగో మళ్ళీ సౌండ్. ఎవడ్రా అక్కడ?
ఆగండి, ఎవరు లేరు.
రా బావా చూద్దాం.
వద్దండి ప్లీజ్,
ఏయ్ కుదరదు, రా బావా.
ఇదిగో నా వల్ల కాదు.
ప్లీజ్.
డింగ్.
నువ్వు డింగ్ అయితే నేను డింగే.
నేను కూడా డింగ్ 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 డింగ్. అయ్యయ్యో, ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది.
అబ్బో
రేయ్ thanks. మామూలుగా నేను అరవాలి, శ్రమ లేకుండా నువ్వు అరిచావు.
ఏదో మనిషికి మనిషి సాయం అన్నమాట. అబ్బో
అర్ధరాత్రి పూట అల్లుడు గారి గదిలోకి ఎందుకు వచ్చావరా? ఎందుకు వచ్చావు?
అదే బాబా అదే
ఏయ్ మర్యాదగా నిజం చెప్పు, లేకపోతే కైమా చేసి కాకా హోటల్ అమ్మేస్తా.
వద్దు బాబు, అదే మా అక్కయ్య కాగితాలు సంతకాలు పెట్టిన పేపర్స్ డాక్యుమెంట్స్ ఆటుకోసం.
ఆ పేపర్స్ నీకెందుకురా? వాడికెందుకు బాబు?
రేయ్, ఇటువంటి దొంగతనం చేసే ప్రోగ్రాం ముందు నుంచే ఉంటుందని తెలిసి భద్రంగా పేపర్స్ దాచాను.
ఎక్కడా?
రే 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 ఇట్రా, అటు తిరుగు, చెయ్యొద్దు.
ఒక ధాన్యం నాకు ముందు ఎందుకు చెప్పలేదు, ముందు చెప్పచ్చు కదా.
మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పళ్ళు రాలగొడతాను.
ఉంటా బాబు, గుడ్ నైట్, రేపు కలుద్దాం. ఓకే.
అంటే బాబు గుడ్ నైట్. ఇన్ని తన్ను తిని గుడ్ నైట్ చెప్తావరా? పేపర్ల కోసం వచ్చా నన్ను ఇరికిస్తావా?
ఎవరు కాక నువ్వేం బాధపడబాక, ఇదంతా మామూలే, అంతా నీకోసమే కదా. టై అండ్ టై అన్నారు పెద్దలు. రేపు ఇంతకంటే బ్రహ్మాండమైన ప్లాన్ అక్క. ఇంక నీకు ఆ విసుకక్కర్లేదు, నీ కష్టాలకి క్లైమాక్స్ వచ్చేసింది. ఆడి కథకి టంటాటాయ్ తెరపడిపోద్ది.
ఏమిటా నువ్వు అనేది?
ఇదిగో తెచ్చా
ఏమిటా ఇది?
చిన్ను చిన్ను, ఇది ఆ పలావులో కలిపితే వాడి పని గన్ను అంతే.
ఆ
కింగిరాలు తిరిగి కింద పడతాడు. ఆ తర్వాత ఎక్కడ నొక్కమంటే అక్కడ నొక్కుతాడు సంతకం. అప్పుడు అన్ని బంతి బంతి ఆడి బాపట్ల పంపించేస్తా. ఉండు, మిక్సింగ్ చేస్తా.
తిను బాబు, కోడి పొలావ్.
అబ్బా అత్త అదుర్సు.
నీకోసమని నాటుకోళ్ళు తెప్పించి నేనే స్వయంగా తయారు చేశాను.
వా, నీ చేతి వరసే వరస.
తిను బాబు.
ఏంటి బావా నువ్వు ఒక్కడే తింటున్నావు?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీయా?
చిన్న పాప, నువ్వు దగ్గరకు రావద్దు, తినొద్దు.
అయ్యో, నువ్వు తినొద్దన్నావుగా, ఇక నేను తిని తీరాల్సిందే.
తిను.
చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప,
ముక్క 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 తిను.
ఏయ్, ఏంటే ఆయన ఖర్చు లేకపోతుంటున్నావు?
బావ కంచం ఫుల్లుగా ఉంది, తినేవాళ్ళెవ్వరూ లేరు, అందుకే భాగం పంచుకుంటున్నావు తప్ప.
సింపాలుగా మాట్లాడుకో, చంపేస్తాను. నేను నాను తింటాను.
తిను,
పెద్ద పాప,
తప్పుకమ్మా.
మీరు తినకండి, మీకు తెలీదు.
పోన్లే అత్త, ముచ్చట పడుతున్నారు, తినే.
అది కాదు బాబు, నిన్ను తినేకుండా
చాలే ఊరుకో. అది తింటుంటే నేను మాత్రం నోరు మూసుకుని ఉండాలా? నా మొగుడు, నా కంచం, నా పొలం, నా ఇష్టం.
ఆహా, ఏం ప్రేమ కారిపోతుందిరా బాబు. ఆహా, తిను తిను.
అయ్యో.
Steady steady.
నాయనా యువ సామ్రాట్, తాగావు తిన్నావు, ఇక్కడ సంతకం పెట్టినాయనా.
తాగితే సంతకం పెట్టగలరు, తాగనివ్వరు. సంతకం పెడితే తాగగలరు, పెట్టనివ్వరు.
పడిపోయాయి పడిపోయాయి పడిపోయాయి. అక్క ఒక్క ఫుల్ వేసేసరికి పూర్తిగా పడిపోయాడు.
ఆ
ఒక్కసారి తప్పట్లు గట్ట. పడిపోతుంది సంతకం, మారిపోతుంది నీ జాతకం.
ఆహా.
అమ్మా అమ్మా ఈ పెన్ను పట్టుకోమ్మా. ఇక్కడ ఇక్కడ సంతకం పెట్టినా. అబ్బో
వారిని ఎక్కడ దొరికారా మీరు? దా, కాస్త జిన్ను పలావులో కలిపితే వెంటనే మత్తెక్కిపోద్ది. నాతో సంతకం పెట్టించుకోవచ్చు అనుకున్నారా?
అబ్బో
ఒరేయ్ పుడ్డింగ్, అది ఆడవాళ్ళ డ్రింక్ రా, మగాళ్ళకి ఎక్కదు. అత్త అవ్వారెడ్డవ్వా, నా కథే వేరు అన్నట్టు ఇక నుంచి ఎప్పుడు పలావ్ చేసినా జిన్ను కంటిన్యూ చేయి.
ధనరాజ్ వరహాలు బెయిలుపై విడుదల. గోముఖం, వెళ్ళి ఆ ధనరాజును కలు.
ఏంట్రా నువ్వు కూసేది? నేనొచ్చి నీ అక్కకు సాయం చెయ్యాలా? అది కల్లో మాట. పది మందిలో నన్ను చెప్పుతో కొట్టింది కాక జైలుకు పంపిన అఖిలం అంతు చూడ్డానికేరా నేను లక్షలు ఖర్చు పెట్టి జైల్లోంచి బయటకు వచ్చింది. నేను దానికి సాయం చేయటం కాదు, పాడికర్త.
ఏమండోయ్, నేనేదో కామెడీగా అనుకుని కొట్టారనుకుంటా, అట్టనుకోకండి. నాలోనూ రాజనాలంతా భయంకరమైన ఇలనున్నారండి. మా అక్క మీద నాకు కూడా పీకల దాకా బాగుంది, కానీ టైం కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు ఆ టైం వచ్చింది. మీరు ఎలాగోలా కళ్యాణి గారిని బయటికి పంపించేయండి. ఆ తర్వాత ఆ అఖిలమ్మ పని మనిద్దరం జాయింట్ గా పడదాం.
అన్నయ్య, ఇదేదో బాగానే ఉన్నట్టుంది.
బాగానే కాదు, చాలా బాగుంది.
గోముఖం,
అక్క,
అంతా చెప్పావా?
నీ గురించి అంత చెప్పేశానక్క, నువ్వేం భయపడకక్క. ఆ కళ్యాణి గాడి ఆట ఎట్ట కట్టించాలో బాగా తెలుసు.
కళ్యాణ్ ఇంట్లో నుంచి పంపించేస్తే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
చచ్చ, డబ్బు కోసమో నీతో బియ్యం కలుపుకోవడం కోసమో నేను ఈ పని చేయడం లేదు. నీ మీద గౌరవంతో ఈ పని చేస్తున్నా. వాడిని నీ ఇంటిలో నుంచే కాదు, ఈ ఊరు నుంచే పంపే ఏర్పాటు చేస్తా.
నేను నిజంగానే తనకు సవతనైపోతానేమోనని అక్క గిలగిల్లాడిపోతుంది అత్తయ్య. ఈ నాటకం ఇంకా ఇలాగే సాగదీస్తే ఏదో ఒక రోజు నా గొంతు పిసికి చంపేస్తుంది మా అక్క.
సంధ్య, నువ్వు నిజంగా దేవతవే. మీ బావ కోసం నీతో జరగాల్సిన పెళ్లిని మీ అక్కతో జరిపించావు. మీ అక్క బాగు కోసం నువ్వు దానికే విరోధమయ్యావు.
ఏం చేసినా మన రెండు కుటుంబాలు కలవడం కోసమే కదత్తయ్య.
చిన్నదానివైనా నీ పెద్ద మనసుకి చేతులెత్తి మొక్కాలనిపిస్తుందమ్మా.
వద్దు, పొగడొద్దు, ఆఖరి బస్సుకి టైం అయిపోతుంది, త్వరగా అన్నం వండి పెట్టు. పద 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 పద.
ఎవరండి మీరు?
మేమెవరైతే ఏంట్లే, కాకపోతే నీ కన్న కొడుకు ప్రాణాలు ప్రస్తుతం మా గుప్పెట్లో ఉన్నాయని చెప్పడానికి వచ్చాం.
మా అమ్మ చేతులు చెప్పు దెబ్బ తిన్నా, మా బావ చేతులు తుక్కుగా తన్నులు తిని జైలుకి వెళ్ళొచ్చినా నీకింకా బుద్ధి రాలేదా?
దానేం చేయకండి, మీకు దండం పెడతాను. మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
వచ్చిన వాళ్ళని చెప్పకుండా వెళ్తామా? నీ కడుపున పుట్టిన బిడ్డ ప్రాణాలతో ఉండాలి అంటే ఈ క్షణం నుంచి మీరు మేం చెప్పినట్టుగా వినాలి.
వినకపోతే ఏం చేస్తావురా?
అయ్యో, కొట్టకండి, నన్ను కొట్టకండి. అయ్యో వద్దు, మీకు దండం పెడతాను, దాన్నేం చేయకండి.
ఎందుకు భయపడతా? నేను ఇప్పుడే వెళ్ళి బావతో వీళ్ళ గురించి చెప్పేస్తాను.
అమ్మా సంధ్య, తొందరపడకు. అనవసరమైన పట్టుదలకు పోయావంటే మీ బావ ప్రాణాన్ని నువ్వే పోగొట్టిన దాని అవుతావు.
అత్తయ్య,
లేని భర్త ఎలాగూ లేకుండా పోయాడు. ఉన్న కొడుకును కూడా నేను పోగొట్టుకోలేను. వీళ్ళ మాట మీరి ఏ మాట మాట్లాడనని నాకు మాట ఇవ్వు.
అట్టరా దానికి దీన్ని చచ్చేదాకా కొట్టి కొట్టి దీన్ని నోరు మూయిద్దాం అనుకున్నాను, కానీ నువ్వే సెంటిమెంట్ తో దాన్ని కొట్టి దాన్ని నోరు మూయించావు. చాలా thanks అమ్మా సంజమ్మా. రేపు ఉదయాన్నే ఈ మహాతల్లిని తీసుకువెళ్లి మా అక్క ముందు ఉంచుతున్నాను. అక్కడ నేను చెప్పింది చెప్పినట్టుగా చెప్పి ఈ తల్లి ఆ కొడుకు ఈ ఊరు దాటాలి. అతి తెలివితేటలు ప్రదర్శించావనుకో. రే దావుదు ఎర్రా, వీడక్కడే ఉండి ఈ తుపాకీకి పని చెబుతాడు. మీ అత్తయ్య మీ బావ ఢమాల్.
వద్దు, ఏం చేయాలో చెప్పు.
అక్క ఎవరు వచ్చారో చూసుకో. ఏంటి ఆడపడుచు, మీ ఆయన గారి చెల్లి, అల్లుడు గారి తల్లి తానుగా వచ్చింది. ఇక్కడున్నావా?
వదినా, వదినా, ఎన్నాళ్ళైంది వదినా నిన్ను చూసి. బాగున్నావా? ఏమండి ఏమండి, ఎవరొచ్చారో చూడండి, మీ చెల్లెమ్మ.
మా సుమిత్ర, బాగున్నామా? రా రా. సుమంగళిగా ఇంటి నుంచి వెళ్ళావు, మళ్ళీ ఇలా. ఇదంతా నేను చేసిన.
జరిగిపోయిన గొడవను ఇప్పుడు ఎందుకన్నా గుర్తు చేస్తావు?
హాయ్ అత్తయ్య, ఎప్పుడు అత్తయ్య? బాగున్నావా?
బాగానే ఉన్నానమ్మా.
నీ సంగతేమో గాని ఎక్కడ నీ కొడుకు కళ్యాణ్ మాత్రం బ్రహ్మాండంగా వెలిగిపోతున్నాడు అల్లుడు హోదాలో.
కళ్యాణ్ ఎక్కడున్నాడా?
అదేంటత్తయ్య, మీ అబ్బాయి కళ్యాణ్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని మా ఇంట్లో రాజ్యం వెళ్తున్నాడు.
పెళ్ళా? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? అసలు మా అబ్బాయి ఇక్కడ ఉండేవేమిటి?
అమ్మా, అమ్మా, ఏంటి ఇలా వచ్చావు? నిన్ను అప్పుడే రావద్దన్నానుగా, ఎందుకు వచ్చావు? ఏంటమ్మా అలా చూస్తున్నావు?
ఎవరో కొత్త మనిషి నన్ను అమ్మ అని పిలుస్తుంటే కొత్తగా ఉంది.
అమ్మా
అంటే ఇతను నీ కన్న కొడుకు కాదా?
కాదు, నా కొడుకు కళ్యాణ్ పట్నంలో ఉన్నాడు. ఇతనెవరో మా పరువు తీయడానికి వచ్చిన పచ్చి మోసగాడు.
అమ్మ బాబోయ్, ఎంత ధైర్యం! ఇంతమందిని ఇన్ని రోజులుగా ఇంత మోసం చేస్తావా?
అమ్మో అమ్మో, నా మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఈ ఇంట్లో అల్లుడిగా చలామణి అవుదాం అనుకున్నావా? నమ్మక ద్రోహి, ఒక్క అబద్ధంతో నా కూతురు జీవితాన్ని ముక్కలు ముక్కలు చేశావు.
అతనితో మాట్లాడి నా గుండె మంటలు పెంచకండి. మీ అందరికీ దండం పెడతాను. దయచేసి అతన్ని వెంటనే బయటికి పంపించండి.
చెప్పమ్మా, నేను నీ కొడుకును కాదా?
కాదు కాదు కాదు.
నువ్వు ఆ మాట అనడానికి వీల్లేదు. నువ్వే కాదు, సృష్టిలో ఏ కన్న తల్లి కని పెంచిన బిడ్డను కాదనడానికి వీల్లేదు. లోకంలో కన్న తల్లిని కాదనే కొడుకులున్నారేమో కానీ కన్న కొడుకుని కాదనే తల్లులు ఉండరమ్మా. చెప్పు, నిజం చెప్పు. నన్ను నన్ను కాదనే పరిస్థితి నీకెందుకు వచ్చింది చెప్పమ్మా.
అయ్యో భగవంతుడా, చెబితే వినిపించుకోడే. ఒక్కసారి కాదు, వెయ్యి సార్లు చెబుతాను, నువ్వు నా కొడుకువి కాదు. దయచేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళడమ్మా, వీణ్ణి చెట్టు కట్టేసి కొట్టి శవాన్ని చేసి చెరులో బారేయటం ఒక్కటే మార్గం. అదొక్కటే వీడికి తగిన శిక్ష.
వద్దు, వాడే చేయకండి బాబు. దయచేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
దొంగ దొరికాక శిక్ష వేయకుండా వదిలిపెట్టకూడదు.
కొట్టు కొట్టు కొట్టాను. కొట్టు కొట్టు.
నా బాబుని కొట్టకండి, నా బిడ్డని కొట్టకండి.
బిడ్డ ఒంటి మీద దెబ్బ పడేసరికి కడుపులో ఉన్న కన్న ప్రేమ కన్నీటి రూపంలో బయటకు వచ్చిందమ్మా.
బాబు, నువ్వు మీ నాన్నగారిలా నన్ను వదిలి వెళ్ళిపోకూడదనేరా ఏ తల్లి చేయని పాపానికి ఒడిగట్టాను. దయచేసి ఈ ఊరు వదిలి వెళ్ళిపో బాబు. అసలు నేనెందుకు భయపడుతున్నాను నీకు తెలీదురా?
తెలుసు, నీకు తెలిసిన విషయం నాకు తెలుసని వీళ్ళందరికీ తెలియాలి. చెప్పు, నీతో అబద్ధం ఎవరు చెప్పమన్నారు? చెప్పకపోతే ఈ శిక్ష నాకు తప్పదు. చెప్పు.
నీ ఒంటి మీద ఇంకో దెబ్బ పడ్డా ఓ దేవుడు మమ్మల్ని క్షమించడు.
మీరు నిజం చెప్పకపోతే నేను మిమ్మల్ని క్షమించను. చెప్పు ఏం జరిగిందో.
చెప్తాను. అసలు ఏం జరిగిందంటే,
ప్లాన్ అంతా పాడు చేసావు కదరా ఎద్దవ.
ఆ ఇక్కడ ఉండి అట్టగా కబుర్లు చెప్తావు, అక్కడ ఎంత టెన్షన్ నీకేం తెలుసు?
హలో, నువ్వేం భయపడకక్క, అంతా హ్యాపీ అనుకున్న వాళ్ళందరినీ ఆనందంగా ఉండని. నేనొచ్చి పెడతాగా అందరికీ కలిపి ఒకే ముసలం.
నువ్వు నువ్వు నా కోసం ఎంత నాటకం ఆడావా చెల్లి?
నేనైనా బావైనా మన రెండు కుటుంబాలు ఒక్కటిగా కలవాలని, నీలో ఈ మార్పు తేవాలని ఇదంతా చేశావక్క. అంతేకాని సవతి పోరు కోసం మాత్రం కాదు.
సంధ్య, అర్థం లేని మొండితనంతో మనసిచ్చిన వాళ్ళని అర్థం చేసుకోలేక ఇంతకాలం నేనింత పొరపాటు చేశాను. I'm sorry.
ఇప్పుడు నీ స్థానం అక్కడ కాదు, ఇక్కడ.